జై శ్రీరామ్. లోకాభిరామం రణరంగధీరం రాజీవనేత్రం రఘువంశనాథం కారుణ్యరూపం కరుణాకరం తం శ్రీరామచంద్రం శరణం ప్రపద్యే. శ్రీరామచంద్రం శరణం ప్రపద్యే. జై శ్రీరామ్. అందరికీ సాయిరామ్. శ్రీమద్ రామాయణం పారాయణం తొమ్మిది రోజుల్లో ఈరోజు మూడవ రోజు అరణ్యకాండం. సీతారామ లక్ష్మణులు దండకారణ్యంలో ఉన్న మునుల ఆశ్రమాలను దర్శిస్తూ ముందుకు సాగిపోయారు. దారిలో వారికి విరాధుడనే రాక్షసుడు ఎదురయ్యాడు. తుంబురుడనే పేరుగల గంధర్వుడు శాపవశాత్తు ఆ రాక్షస రూపంలో ఉన్నాడు. అతనికి శ్రీరామచంద్రుడు శాప విముక్తిని ప్రసాదించాడు. అతని సలహా సలహాపై వారు శరభంగ మహర్షి ఆశ్రమానికి చేరి అక్కడ వారు దూరము నుంచి ఇంద్రాదులను దర్శించారు. వారు ముగ్గురికి అతిథి మర్యాదలను జరిపిన పిమ్మట శరభంగుడు తన దేహాన్ని విడిచి బ్రహ్మలోకానికి చేరుకున్నాడు. తర్వాత అక్కడ ఉన్న మునీశ్వరులందరూ శ్రీరాముని చేరి తమకు రాక్షస బాధ లేకుండా చేయమని కోరారు. శ్రీరాముడు వారికి అభయమిచ్చి వారితో కలిసి సుతీక్ష మహర్షి ఆశ్రమానికి చేరాడు. ఆ మహాముని చేసిన అతిథి సత్కారాలను స్వీకరించి సీతారామ లక్ష్మణులు దండకారణ్యానికి బయలుదేరారు. అక్కడ సీతాదేవి శ్రీరామునితో, స్వామి, మీకు రాక్షసుల పట్ల ఎటువంటి విరోధ భావము లేదు కదా, మరి రాక్షసులను సంహరిస్తానని మునుల ఎదుట ప్రతిజ్ఞ చేయడం ఎంతవరకు సమంజసం అని ప్రశ్నించగా ఆయన, దేవి, లోకశ్రేయస్సు కోరి తపస్సు చేస్తున్న మునులను ఆ రాక్షసులు అనేక బాధలకు గురి చేస్తున్నారు. అందువలన మునులు నన్ను శరణు కోరారు. మహర్షులకు శత్రువులైన వారు నాకు కూడా శత్రువులే, కాబట్టి ఆ విధంగా ప్రతిజ్ఞ చేశాను అని సమాధానం ఇచ్చాడు. వారు ముగ్గురు వేర్వేరు ఆశ్రమాలలో పది సంవత్సరములు గడిపి అగస్త్యుని ఆశ్రమానికి చేరారు. అక్కడ అగస్త్యుడు శ్రీరామునికి వైష్ణవ చాపాన్ని బహూకరించాడు. ఆయన సలహాపై వారు పంచవటికి బయలుదేరారు. అక్కడ జటాయువు వారిని కలిసి, స్వామి, మీరు ఇక్కడ ఉన్న సమయంలో నేను మీకు అండగా ఉంటాను అని పలికాడు. సీతారామ లక్ష్మణులు పంచవటిలో ఒక పర్ణశాలలో నిర్మించుకొని అక్కడ నివసించసాగారు. కొంతకాలానికి రావణుని చెల్లెలు శూర్పణఖ పంచవటికి చేరి శ్రీరాముని చూసి ఆయనను మోహించింది. ఆమె తనను పెండ్లియాడమని శ్రీరాముని కోరగా రాముడు ఆమెను తిరస్కరించాడు. అప్పుడు ఆ రాక్షసి సీతాదేవిపై దాడికి దిగింది. రాముని ఆజ్ఞపై లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు కోసివేశాడు. ఆ విధంగా అవమానింపబడిన శూర్పణఖ తన సోదరుడైన ఖరుని వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంది. అప్పుడు ఖరుడు పద్నాలుగు వేల మంది సైన్యంతో తన సోదరుడు దూషణునితో కలిసి శ్రీరామునితో యుద్ధానికి సిద్ధపడ్డాడు. శ్రీరాముడు వారందరినీ యమసదనానికి పంపించాడు. ఆ విషయాన్ని అకంపనుడనే గూఢచారి రావణునికి తెలియచేశాడు. అకంపనుని సూచనపై రావణుడు సీతాపహరణానికి సిద్ధపడి మారీచుని సహాయం కోరాడు. అప్పుడు మారీచుడు శ్రీరాముని సాటిలేని పరాక్రమాల గురించి రావణునికి తెలిపి సీతాపహరణం తగదని రావణుని హెచ్చరించాడు. దాంతో రావణుడు లంకకు వెనుదిరిగాడు. అంతలో లంకకు చేరిన శూర్పణఖ రావణుని రెచ్చగొట్టి, గొప్ప అందగత్తైన సీతాదేవి నీ వద్ద ఉండాలి తప్ప రాముని వద్ద కాదు అని రావణునితో అన్నది. ఆమె రామలక్ష్మణుల పట్ల అతనిలో ద్వేషాన్ని పెంచింది. దాంతో సీతాదేవిని అపహరించి తీరాలని నిశ్చయించుకున్న రావణుడు మరలా మారీచుని వద్దకు చేరాడు. మారీచుడు ఇదివరలో తాను నడిచిన రాక్షస కృత్యాలకు పశ్చాత్తాపము పొంది ప్రస్తుతము ధార్మిక జీవనాన్ని గడుపుతున్నాడు. అతడు శ్రీరామునితో తనకు గల అనుభవాన్ని రావణునికి తెలిపి, రామో విగ్రహవా విగ్రహవాన్ ధర్మః అంటే శ్రీరాముడు మూర్తీభవించిన ధర్మస్వరూపమని రావణునికి తెలిపాడు. అయితే ఆ మాటలు చెవిన పెట్టని రావణుడు మారీచుడు తనకు సహాయం చేయకపోతే తన చేతిలో అతనికి మరణం తప్పదని హెచ్చరించాడు. దాంతో మారీచుడు రావణుని చేతిలో మరణించటం కంటే ధర్మాత్ముడైన రాముని చేతిలో హతుడవ్వడమే మంచిదని నిర్ణయించుకొని రావణునికి సహాయం చేయడానికి సిద్ధపడ్డాడు. వెంటనే వారిద్దరూ పంచవటికి చేరారు. అక్కడ మారీచుడు మాయలేడి రూపములో సీతారాముల ఆశ్రమం చెంత తిరుగసాగాడు. బంగారు లేడిని చూసిన సీతాదేవి దాని యందు ముచ్చటపడి దానిని తెచ్చి ఇమ్మని శ్రీరాముణ్ణి కోరింది. శ్రీరాముడు సీతాదేవి రక్షణ భారాన్ని లక్ష్మణునికి అప్పజెప్పి తాను లేడిని తీసుకుని వచ్చుటకు బయలుదేరాడు. మారీచుడు శ్రీరాముణ్ణి వారి నుండి చాలా దూరము తీసుకొని పోయాడు. అప్పుడు రాక్షసమాయను గుర్తించిన రాముడు మాయలేడిపై బాణం వేయగా అతడు రాక్షస రూపాన్ని పొంది హా లక్ష్మణ, హా సీత అని అరుస్తూ ప్రాణాలు విడిచాడు. ఆ అరుపులు విన్న సీతాదేవి లక్ష్మణునితో నీ అన్నగారిని ఆదుకొనడానికి వెంటనే బయలుదేరు అని చెప్పింది. లక్ష్మణుడు అందుకు సిద్ధపడకపోవడంతో సీతాదేవి అతనితో పరుషవాక్యాలు పలుకసాగింది. విధిలేక లక్ష్మణుడు తన అన్న వెళ్ళిన దారిలోనే వెళ్ళాడు. వెంటనే అదను చూసుకొని రావణుడు యతివేషములో సీతాదేవి వద్దకు వచ్చు ఆమెను అపహరించుకొని లంకకు బయలుదేరాడు. జటాయువు రావణుని నిలువరించి సీతాదేవిని విడిచిపెట్టమని పలుకగా రావణుడు జటాయువుతో భీకర యుద్ధం చేశాడు. రావణుని దెబ్బకు జటాయువు రెక్కలు తెగి నేలపై పడిపోయాడు. పిమ్మట రావణుడు సీతాదేవిని తీసుకొని లంకకు చేరి ఆమెను రాక్షస స్త్రీల కాపలా మధ్యగా ఉంచాడు. రామలక్ష్మణులు పంచవటికి చేరి అక్కడ సీతాదేవి కనబడక విలపించారు. వారు ఆమె కోసం ప్రతి చెట్టు పుట్టా గాలించారు. శ్రీరాముడు భార్యావిరహానికి తట్టుకోలేక తీవ్రంగా పరితపించగా లక్ష్మణుడు తన అన్నగారిని ఓదార్చాడు. కోపముతో శ్రీరాముడు ముల్లోకాలను భస్మం చేయడానికి సిద్ధపడగా లక్ష్మణుడు దుష్టుడైన రాక్షసుని గుర్తించి అతనిని శిక్షించాలి గాని అకారణంగా లోకాలను దగ్ధం చేయడం న్యాయమా అని ప్రశ్నించాడు. దాంతో శ్రీరాముడు శాంతించాడు. సీతాదేవిని వెతుకుతూ వెళ్ళిన రామలక్ష్మణులకు జటాయువు అవసాన దశలో కనిపించాడు. జటాయువు రావణునికి తనకు మధ్య జరిగిన పోరును, రావణుడు సీతను ఎత్తుకుని పోయిన సంగతిని శ్రీరామునికి వివరించి తన ప్రాణాలు విడిచిపెట్టాడు. శ్రీరాముడు జటాయువుకు అంతిమ సంస్కారాలు చేసి ముక్తిని ప్రసాదించాడు. అటువంటి మహాభాగ్యాన్ని పొందిన జటాయువు అదృష్టాన్ని ఏమని కొనియాడగలము? పిమ్మట కబంధుడనే రాక్షసుడు తన పొడవైన చేతులతో రామలక్ష్మణులను బంధించగా వారు కబంధుని బాహుబ బాహువులను ఖండించారు. శ్రీరాముని అనుగ్రహంతో కబంధుడు శాపవిముక్తి పొంది తన నిజరూపాన్ని పొందాడు. అతడు సుగ్రీవుని వృత్తాంతాన్ని శ్రీరామునికి తెలిపి అతడు సీతాన్వేషణలో ఉపకరించగలడని తెలిపాడు. సుగ్రీవునితో స్నేహం చెయ్యమని రామునికి సూచించాడు. పిమ్మట వారు మతంగవనంలో ఉన్న శబరి ఆశ్రమానికి చేరి ఆమె అతిథి సత్కారాలను స్వీకరించారు. తనువు చాలించిన శబరికి శ్రీరాముడు పరంధామ ప్రాప్తిని అనుగ్రహించాడు. తర్వాత రామలక్ష్మణులు పంపా సరోవరం మీదుగా ఋష్యమూక పర్వతానికి పయనించారు. జై శ్రీరామ్. ఇంతటితో మూడవ రోజు పారాయణం అయిందండి. రేపటి రోజు నాలుగవ రోజు పారాయణం విందాము. జై శ్రీరామ్.